నెల ఇరవై మూడో తారీఖు నాడు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న వామపక్ష విద్యార్థి సంఘాల ఆధ్వర్యంలో చేపట్టినటువంటి బంద్ను ఈ దుబ్బాక ప్రాంతంలో ఉన్నటువంటి ప్రైవేటు మరియు కార్పొరేట్ ప్రభుత్వ విద్యా సంస్థలందరూ కూడా స్వతంత్రంగా పనిచేయాలని కూడా బంద్ చేయాలని కూడా ఈ సందర్భంగా భారత విద్యార్థి ఫెడరేషన్ ఎస్ఎఫ్ఐ సిద్దిపేట జిల్లా కమిటీగా విజ్ఞప్తి చేస్తున్నాం. ప్రధానంగా ఈ తెలంగాణ రాష్ట్రంగా ఉన్నటువంటి విద్యారంగ సమస్యను పరిష్కరించాలని, ఏదే విధంగా ఎనిమిది వేల రెండు వందల కోట్ల స్కాలర్షిప్లు, ఫీజు రియంబర్స్మెంట్ బకాయిలు, అట్లాగే నెలకొన్నటువంటి సమస్యలు ఈ రోజు ఉన్నాయి. అట్లాగే ప్రైవేట్ మరి కార్పొరేట్ విద్యా సంస్థలలో విచ్చలవిడిగా ఫీజులు వసూళ్ల కారణం ఉంటుంది. దానిని అరికట్టాలంటే ఫీజుల నియంత్రణ చట్టాలను తీసుకురావాలని, అట్లాగే ప్రభుత్వ హాస్టళ్లలో సమస్యలు ఉన్నటువంటి పరిస్థితి ఉంది. ఈ సమస్యలు ఈరోజు కూడా ఇప్పటికి కూడా ఈ కాంగ్రెస్ ప్రభుత్వం అధికారం వచ్చినటువంటి ఏడాది కాలమైనా అట్లాగే విద్యారంగ సమస్యలు పరిష్కరించడంలో ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వైఫల్యం చెందినటువంటి పరిస్థితి ఉంది. వారు ఇచ్చినటువంటి ఎన్నికల మేనిఫెస్టోలో విద్యారంగ సమస్యలు ప్రధానంగా తీసుకొస్తున్నటువంటి పరిస్థితి ఉంది. కానీ వీరు పరిష్కరించడంలో వైఫల్యం చెందినటువంటి ప్రభుత్వం ఉన్నటువంటి ఉంది. ఇప్పటి వరకు కూడా విద్యాశాఖ మంత్రిని నియమించడంలో ఎందుకు వైఫల్యం చెందుతుంది కాంగ్రెస్ ప్రభుత్వం? అట్లాగే విద్యారంగ సమస్యలు ప్రధానంగా ఈ ప్రైవేటు కార్పొరేట్ విద్యా సంస్థలకు ఎందుకు వెన్నుదట్టుగా వీరు విద్యా సంస్థలు నడుపుతా ఉన్నటువంటి పరిస్థితి ఉంది. మీ ఎమ్మెల్యేలే, మీ మంత్రులే ఉన్నటువంటి ప్రభుత్వ ఎంకరేజ్ చేసినటువంటి మీరు ఈరోజు విద్యారంగాన్ని ప్రైవేట్గా మారుస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఇవన్నీ ఎండగడుతూ ఈ నెల ఇరవై మూడో తారీఖున బంద్ చేపట్టడం జరిగింది. ఈ బంద్లో స్వతంత్రంగా అన్ని విద్యా సంస్థలు పాల్గొనాలని, అట్లాగే ఉన్నటువంటి వామపక్ష విద్యార్థి సంఘాలు ఈ బంద్లో పాల్గొనాలని కూడా విజ్ఞప్తి చేస్తున్నాం.